గోదావరిఖని ఆర్సీఓఎల్ క్లబ్ సమీపంలోని బెడెన్ పావెల్ పార్క్లో శనివారం స్కౌట్ అండ్ గైడ్స్ వ్యవస్థాపకులు బెడెన్ పావెల్ 168వ జన్మదినం వరల్డ్ థింకింగ్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG1 DGM personnel Kiran Babu, AITUC కేంద్ర కార్యదర్శి కె స్వామి హాజరై బెడెన్ పావెల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలో బెడెన్ పావెల్ ఒక నూతన ఒరవడిని స్థాపించి ప్రపంచ వ్యాప్తంగా నిస్వార్థ సేవలో ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారన్నారు. దేశ సేవలో ఒక సైనిక వ్యవస్థ వలె వీరి సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా స్కౌట్ అండ్ గైడ్లకు శుభాకాంక్షలు తెలిపారు.
బాడెన్ పౌల్ గారు ఆయన మరి అద్భుతమైనటువంటి ఆలోచన విధానమే ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్. సో మనం ఎంతోమంది భూమి మీదకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కొంతమంది పేర్లు మాత్రమే గుర్తుండిపోతాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన మరి ప్రపంచాన్ని మొత్తాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. ఎక్కడ చూసినా ఆయన స్టాచ్యూలు ఉన్నాయి. మరి ఆయనకు ఉన్నటువంటి గౌరవం మరొకరికి దక్కలేదు. అదేవిధంగా మరి ఈ యొక్క ఎన్సిసి కానివ్వండి, ఎన్ఎస్ఎస్ కానివ్వండి, స్కౌట్స్ అండ్ గైడ్స్ కానివ్వండి, సో ఇవన్నీ ఏంటంటే ఒక డిసిప్లైన్, ఒక నడవడిక ఎలా ఉండాలి ఈ యొక్క దేశంలో. మనము we are living in the society, మానవుడు సంఘజీవి అన్నారు. సో చాలామంది చాలా ఎందుకో ఇంట్లోనే ఉంటారు, బయటకు రారు, మాట్లాడరు సరిగ్గా, అందరితోటి సంతోషంగా ఉండటం రాదు. సో ఈ వరల్డ్ థింకింగ్ డే ఆలోచన విధానం చూసారా, ఆయన ఒక ఆలోచన చేశాడు, ఈ విధమైనటువంటి ఒక సెటప్ స్టార్ట్ అయింది ప్రపంచం మొత్తం మీద. సో ఆయన ఆలోచనకి ఒక మార్క్గా ఏర్పడింది. సో ఏ విధంగా ఈ యొక్క 10 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ లోపు మంచి స్కౌట్స్ అండ్ గైడ్స్గా చేయాలో మరి మేడం గారు చెప్పారు. అద్భుతం. సో పిల్లలు ఇది అర్థం చేసుకొని, ఎందుకంటే వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళందరూ మరి అందరూ రిటైర్ అయిపోయారు ఇప్పుడున్నటువంటి స్కౌట్స్ అండ్ గైడ్స్. సో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకోవాలి ఇదంతా. పిల్లలందరూ నేర్చుకొని ఆ క్రమశిక్షణ తోటి అందులో ఉన్నటువంటి లాంగ్వేజ్ నేర్చుకోవాలి. ఆ యొక్క మొత్తం ఆ యొక్క మార్చ్ ఫాస్ట్ కానివ్వండి, ఎవ్రీథింగ్ క్రమశిక్షణతో నేర్చుకొని ముందు మన బాడీ ఫిట్నెస్ అనేది అవసరం.
అనేక సంవత్సరాలుగా దాదాపు 50-60 సంవత్సరాల కింద నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సింగరేణి స్థాయిలో ఆనాడు భోజరాజు గారు ఈ కార్యక్రమాలు బాగా నిర్వహించేది. గోదావరి కనిలోనైతే విఎస్ మూర్తి గారు అందరూ ఆనాడు నుంచి కూడా ఆయనను డాడీ అని పిలిచేది. ఆయన ఇద్దరు కొడుకులు నా క్లాస్మేట్స్గా ఇక్కడ పవల్ గారు, రాబర్ట్ బెడెన్ పవల్, వీరు విద్యావంతుల కుటుంబంలో పుట్టారు. ఆయన తండ్రి ప్రొఫెసర్. 3 సంవత్సరాల వయసులోనే తండ్రిని కోల్పోయాడు. ఆ తర్వాత తల్లి పర్యవేక్షణలో పెరిగాడు. చిన్ననాటి నుంచి ఆయన చాలా చురుకైన వ్యక్తిగా ఉండి స్కౌటింగ్ గురించి ఒక పుస్తకమే రాశాడు ఆయన, స్కౌటింగ్ ఫర్ బాయ్స్ అని. ఆ రకంగా బ్రిటిష్ ఆర్మీలో పనిచేశాడు. యుద్ధము వ్యతిరేకంగా శాంతి కావాలని కోరుకున్నాడు. ముఖ్యంగా విద్యార్థులు, యువకులే ఈ దేశాన్ని, ప్రపంచాన్ని మార్చగలరని చెప్పి నమ్మాడు. అందుకొరకు ఆయన క్రమశిక్షణ, పట్టుదల, పవర్, అట్లాగే మార్పు, చేంజ్, ఈ ప్రపంచాన్ని ఎట్లా మార్చాలి, సేవా దృక్పథంతో ఎట్లా మార్చాలి అని చెప్పి ఆయన కలలుగా అన్నాడు. ఆయన జయంతిని మనం వరల్డ్ థింకింగ్ డేగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఆయన యొక్క ఆ ఆశయ సాధన ఏదైతే ఉందో దాని కొరకు మనమంతా ప్రయత్నించవలసిన అవసరం ఉన్నది.
అనంతరం వివిధ పాఠశాలల నుండి వచ్చిన 200 మంది స్కౌట్ అండ్ గైడ్స్లతో శాంతి ప్రగతి యాత్ర చేశారు. అనంతరం స్కౌటింగ్లో వివిధ మెలకువలను, రెస్క్యూ టీం, ఫస్ట్ ఎయిడ్ చికిత్స, ప్రాణాపాయ పరిస్థితిలో తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. స్కౌట్ అండ్ గైడ్స్కు వివిధ ఆటల పోటీలు, శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AITUC branch secretary Arelli Posham, senior PO Hanumantharao, AITUC నాయకులు Rangu Srinu, scouts and guides Gattumallu, K Buchaiah, Devender Kumar, Rajaiah, Sambaiah, Swarnalatha మరియు పాఠశాల స్కౌట్ అండ్ గైడ్స్ విద్యార్థులు పాల్గొన్నారు.